Welcome to T D R Today news channel. మట్టిలో మాణిక్యాలు కార్యక్రమంలో భాగంగా ఈరోజు క్రైస్తవ గాయకులను పరిచయం చేయబోతున్నాను. వారు ఎలాంటి పాటలు పాడబోతున్నారు, ఎప్పటి నుంచి పాటలు పాడుతున్న విషయాలను వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే అన్న.
అంత బాగానా?
అంతా బాగానా?
రైట్. మొదటగా ఈ పాటల ప్రోగ్రాంకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తాను. ఇది పాటల ప్రోగ్రాం కాబట్టి ఒక పాటతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
Thank you.
మీకు నచ్చిన పాట ఒక పాట పాడి వినిపించండి.
తప్పకుండా. నా పేరు అబ్రహం, మాది వల్లంపట్ల అబ్రహం, మాది ఆమనగల్ గ్రామము, వేములపల్లి మండలం, నల్గొండ జిల్లా. ఇప్పుడు ఈ మారుమూల గ్రామానికి విచ్చేసిన అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తూ టీడీఆర్ ఛానల్కు ధన్యవాదాలు. ఇప్పుడు నేను పాడబోయే పాట మధురమైనది యేసుని ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది
మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా తండ్రి ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. ఇహలోకాశలతో అంధుడనే నైతిని, నీ సన్నిధి విడచి నీకు దూరమైతిని. ఇహలోకాశలతో అంధుడనే నైతిని,
నీ సన్నిధి విడిచి నీకు దూరమైతిని.
చల్లని ప్రేమతో నన్ను నీవు పిలచి, చల్లని
ప్రేమతో నన్ను నీవు పిలచి,
నీలో నన్ను నిలిపిన నీ ప్రేమ మధురం. ప్రేమ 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 నా యేసు ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది
నా తండ్రి ప్రేమ, మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది.
పాట ఒక మంచి పాటను ఎంచుకొని మధురమైనది యేసు ప్రేమ అంటూ చాలా అద్భుతంగా పాడారు. సూపర్ ఉంది పాట. మొదటి పాట ఇంత అద్భుతంగా పాడినామంటే వింటా ఉంటే పాట వినబుద్ధి అవుతుంది. ఇంత తొందరగా అయిపోయింది ఆ పాట అనిపిస్తుంది. ఫస్ట్ పాట మంచి పాట ఎంచుకున్నారు. మీ పాటను మంచి పాటను మీరు అద్భుతంగా పాడినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అసలు మీరు మీ గ్రామం ఏంది, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ తల్లిదండ్రుల పేరేంటి, అసలు మీరు ఏం పని చేస్తారు, మీరు ఎంతవరకు చదువుకున్నారు, మీ కుటుంబ నేపథ్యం ఒకసారి మా ప్రేక్షకు ఒకసారి తెలియజేయండి.
అన్న, మాది ఆమనగల్ గ్రామము, వేములపల్లి మండలం. వల్లంపట్ల అబ్రహం నా పేరు. మా నాయనగారు డానియల్, మా అమ్మగారు దేవమ్మ. నాకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి. నేను ప్రస్తుతానికి అగ్రికల్చర్ చేస్తున్నాను. ఇంకా నాకు చిన్నప్పటి నుండే దేవుని పాటలు అంటే ఆసక్తి ఉండేది. చాలా కార్యక్రమాల్లో, చర్చిలలో పాటలు పాడుతూ వస్తున్నాను.
మరొక పాట, నీకు నచ్చిన పాట పాడి వినిపించండి.
ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుసుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది.
ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా,
నీ జననమెంత దయనీయమో, తలుసుకుంటే నా గుండె తడబడి తరిగి కరిగి నీరగుచున్నది. ఎంత దీనాతి దీనమో ఓ యేసయ్యా, నీ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన సత్రమయ్యా.
ఈ సృష్టిలో ఈ లోకమే నీవు మాకు ఇచ్చిన
సత్రమయ్యా, ఆ సత్రములో ఓ యేసయ్యా నీకు స్థలమే దొరకలేదయ్యా.
ఎంత దీనాతి దీనమో
ఓ యేసయ్యా, నీ జననమెంత దయనీయమో, తలుసుకుంటే నా
గుండె తడబడి కరిగి కరిగి నీరగుతున్నది. ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా. చల్లగాలిలో.
Next continue. మట్టిలో మాణిక్యాలు కార్యక్రమంలో భాగంగా మరొక గాయని సిస్టర్ మన మధ్య ఉన్నారు. వారు ఎలాంటి పాటలు పాడతారు, ఎప్పటి నుంచి పాటలు పాడుతున్నారు అనే విషయాలను వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, అంతా బాగానండి?
నమస్కారం. నమస్తే.
సరే, మీరు మా పూట పాటల ప్రోగ్రాంకి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకసారి మీ కుటుంబ నేపథ్యం, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరు, మీ తల్లిదండ్రుల పేరు, మీ గ్రామం, మీ పేరు ఒకసారి మా ప్రేక్షకులకు తెలియపరచండి.
నా పేరు వలంపట్ల హెప్సిబా, మాది ఆమనగల్లు, జిల్లా నల్లగొండ, చి వేమనపల్లి మండలం.
వేములపల్లి.
చిన్నతనం నుంచి క్రిస్టియన్స్ మేము. అందువలన నేను బాగా క్రిస్టియన్స్ పాటలు, చర్చి పాటలు పాడతాను. నేను పాడే పాడే పాట శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధము, మరువలేనిది నాపై నీకున్న అనురాగము. శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధము, మరువలేనిది నాపై నీకున్న అనురాగము. యేసయ్యా నీ నామస్మరణయే నా శ్వాస నీ శ్వాసలాయనే. శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధము, మరువలేనిది నాపై నీకున్న అనురాగము. సంధ్యారాగము వినిపించినావు, నా హృదయ వీణను సవరించినావు. సంధ్యారాగము వినిపించినావు, నా హృదయ వీణను సవరించినావు. నా చీకటి బ్రతుకును వెలిగించినావు, నా నోట మృదువైన మాటలు పలికించినావు. శాశ్వతమైనది నీతో నాకున్న అనుబంధము మరువలేనిది, నాపై నీకున్న అనురాగము. యేసయ్యా నీ నామ స్మరణయే నా శ్వాస నీ శ్వాసయా ఏనే.
అద్భుతంగా పాడారు. ఇలాంటి పాటలు వింటా ఉంటే వినబుద్ధి అవుతుంది. దేవుని సన్నిధిలో ఇలాంటి పాటలు పాడుతుంటే కూడా దేవుని సన్నిధి వస్తుంటుంది. ఈ సందర్భంలో మీరు మంచి పాటను ఎంచుకొని మంచి పాట పాడినందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరు చిన్నప్పటి నుంచి పాటలు పాడుతున్నారని తెలిసింది. అసలు మీరు మొట్టమొదటిగా పాడిన పాట ఏంటో, మీకు బాగా గుర్తింపు తెచ్చిన పాట, ఆ పాట ఒకసారి పాడి వినిపించండి.
చిన్న కాలం కృపలో మమ్ము దాచిన దేవానికి స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే దాచిన దేవానికి స్తోత్రము. గడిచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవానికి స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే దాచిన దేవానికి స్తోత్రము. మము దాచిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడిచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన, కలత చెందిన కష్టకాలమున కన్న తండ్రివై నన్ను ఆదరించిన, కలుషము నాలో కానవచ్చిన కాదనక నన్ను కరుణించిన, కలుషము నాలో కానవచ్చిన కాదనక నన్ను కరుణించిన, కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. కరుణించిన దేవా నీకే స్తోత్రము. కాపాడిన దేవా నీకే స్తోత్రము. గడిచిన కాలం కృపలో మమ్ము దాచిన దేవా నీకే స్తోత్రము. పగలు రేయి కనుపాపవలే కాచిన దేవా నీకే స్తోత్రము.
చాలా అద్భుతంగా ఉంది పాట. చాలా రెండో పాట కూడా మీరు మంచి పాట ఎంచుకున్నారు. పాట చాలా బాగుంది, సూపర్, చాలా అద్భుతంగా పాడారు. అదేవిధంగా మీరు గత కొన్ని సంవత్సరాలుగా దేవుని నమ్ముకొని పాటలు పాడుతున్న సందర్భంలో మీకు అసలు పాటలు పాడాలని అనిపించింది? అసలు పాటల రంగానికి రావడానికి కారణం ఏంటి?
అంటే దేవుని పాటలు పాడాలంటే ఇక నాలోనే వచ్చిందనమాట ఆలోచన, దేవుని పాటలు నేర్చుకొని పాడాలి, నాకంటూ దేవుడు స్వరాన్ని ఇచ్చింది కాబట్టి స్వరం దేవుని విషయంలో పాడాలని నిశ్చయించుకున్నాను అనమాట.
మీకు బాగా ఇష్టమైన పాట ఒక పాట పాడి వినిపించండి.
ఆ కాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతో నేను జీవించెదను యేసయ్యా. పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. పాపాల ఊబిలో పడి ఉన్న నన్ను నీ ప్రేమతో నన్ను లేపావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. ఏ తోడు లేని నాకు నా తోడుగా, నా అండగా నీవు నిలిచావయ్యా. యేసయ్యా, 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 యేసయ్యా. సదాకాలము నీతోనే జీవించెదను యేసయ్యా, కాలము నీతోనే జీవించెదను యేసయ్యా.
మరొక గాయకుడు ఉన్నారు. వారు ఎక్కడి నుంచి వచ్చారు, ఎలాంటి పాటలు పాడుతున్నారో అడిగి తెలుసుకుందాం. మరి నమస్కారం అండి.
నమస్కారం అన్న.
రైట్.
ముందుగా టీడీఆర్ ఛానల్కు welcome అన్న. నా పేరు మేరుగు డేవిడ్, ఆమనగల్ గ్రామం, వేములపల్లి మండలం, నల్గొండ జిల్లా. నేను ముందుగా పాడబోయే పాట నమ్మి నమ్మి మనుషులను నమ్మి. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు. ఇలా ఎంతకాలమో నీవు సాగిపోదువు, ఇలా ఎంతకాలమో నీవు సాగిపోదువు. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు. రాజులను నమ్మి బహుమతిని ప్రేమించిన బిలాము ఏ మాయనో దైవ దర్శనం కోల్పోయెను. నా యేసయ్యను నమ్మిన ఎడలా ఉన్నత బహుమానము నీకు నిశ్చయమే. నమ్మి నమ్మి మనుషులను నీవు నమ్మి నమ్మి పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు, పలుమార్లు మోసపోయావు.
సూపర్. నమ్మి నమ్మి అంటూ చాలా అద్భుతంగా ఉంది పాట. వాయిస్ కూడా చాలా గట్టిగా గాంభీర్యంగా పాడారు. సూపర్ ఉంది పాట. మొదటి పాట మీరు చాలా అద్భుతంగా పాడారు. అసలు మీరు ఈ పాటల పాడటానికి మీకు ఈ ఆలోచన ఎందుకు వచ్చింది? మీరు ఎప్పటి నుంచి పాటలు పాడుతున్నారు? ఎక్కువ ఎలాంటి పాటలు పాడతారు?
ఎక్కువ క్రిస్టియన్ సాంగ్సే పాడుతూ ఉన్నా. మొదటి నుంచి మేము చర్చికి వెళ్తూనే ఉంటాం, చర్చిలో సంఘంలో నడుస్తూ ఉంటాం. అందువల్ల ఎక్కువ క్రిస్టియన్ పాటలు రావాల్సి వచ్చింది.
మీకు బాగా నచ్చిన పాట ఒక పాట పాడి వినిపించండి.
తప్పకుండా. ఇలలో ఉండాలేనంటూ ఇంకా బ్రతకాలేనంటూ దిగులు భయము చెంది నీవు ఏడుస్తున్నావా? అయ్యో చావైనా రాదే త్వరగా చస్తే మేలంటూ రొమ్ము నెత్తి కొడుతూ నీవు ఏడుస్తున్నావా? మన బా మన బాధలన్నీ సిలవలో మోసి నీకు నాకు నెమ్మదినిచ్చాడమ్మా. మన పాపమంతా సిలవలో మోసి నీకు నాకు రక్షణ తెచ్చాడమ్మా. ఇలలో ఉండాలేనంటూ ఇంకా బ్రతకాలేనంటూ దిగులు భయము చెంది నీవు ఏడుస్తున్నావా? అయ్యో చావైనా రాదే త్వరగా చస్తే మేలంటూ రొమ్ము నెత్తి కొడుతూ నీవు ఏడుస్తున్నావా?
సూపర్, చాలా అద్భుతంగా పాడారు. చాలా బాగుంది పాట. అదేవిధంగా మీ పాటల ప్రస్థానంలో మీకు బాగా నచ్చిన గుర్తింపు తెచ్చిన పాట మా ప్రేక్షకుల కోసం ఒకసారి పాడి వినిపించండి.
ఓకేనా? నీవు చేసిన మేళ్లకు, నువ్వు చూపిన కృపలకు, నువ్వు చేసిన మేళ్లకు, నువ్వు చూపిన కృపలకు వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా. ఏ పాటి వాడనని నన్ను నన్నెంతగానో బలపరచావు, అంచెలంచెలుగా హెచ్చించి
నన్నెంతగానో దీవించావు, ఏ పాటి వాడనని నన్ను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
వందనం యేసయ్య అంటూ చాలా అద్భుతంగా పాడారు. సూపర్. వింటామంటే వినబుద్ధి. ఇలాంటి పాటలు పాడుతూ ఉంటే ఎలా అనిపిస్తుంది అంటే ఇంకా ఇంత తొందరగా అయిపోయిందా ఈ పాట అని. చాలా మంచిగా ఉంది పాట, ఇనసొంపుగా ఉంది, చాలా మంచి పాట ఇస్తున్నారు, చాలా అద్భుతంగా ఉంది, సూపర్, చాలా బాగా పాడారు.